ఎర్రబెల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను ఎర్రబెల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ బరిలో నిలబడుతున్నాను. నాకు కత్తెర గుర్తొచ్చింది. ఎర్రబెల్లి గ్రామ ప్రజలందరి ఆశీర్వాదం మా అందరి మా కాంగ్రెస్ పార్టీ మీద కానీ, సర్పంచ్ అభ్యర్థి అయిన శ్రావణ్ కుమార్ మీద కానీ మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని ఎర్రబెల్లి గ్రామ ప్రజల తరపున కోరుకుంటున్నాను. ఎర్రబెల్లి గ్రామ ప్రజలందరికీ ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని అంటే, మంత్రి గారి ఆశీస్సులతోటి మేము ఫస్ట్ ఎండాకాలంలో త్రాగునీటి సమస్య ఉండే. త్రాగునీటి సమస్య కోసం నాలుగు బోర్లు వేయించడం జరిగింది. అంతర్గత పైప్ లైన్లు వేయించి ట్యాంకీ కలెక్షన్ ఇచ్చి వాటర్ సప్లై కంప్లీట్గా ఎర్రబెల్లిలో నీళ్ల సమస్య లేకుండా ఎర్రబెల్లి గ్రామ ప్రజలకు తీర్చడం జరిగింది. అన్ దానిలో భాగంగానే వాటర్ ప్లాంట్ను మా సొంత ఖర్చులతో మేము సొంతగా మేము రెండు సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ చేయడం జరుగుతుంది. అందులోనే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మేము ఒక కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా మా ఎర్రబెల్లి గ్రామ ప్రజలకు ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వాళ్లకు సహాయం చేయడం జరిగింది. అలాగే అంతర్గత సీసీ రోడ్లు మేము పదిహేను లక్షల రూపాయల సీసీ రోడ్లు తీసుకొచ్చి నాణ్యతమైన సీసీ రోడ్లు పోయడం జరిగింది. అలాగే మేము కళ్యాణ్లో చెక్కులు పంచడం జరిగింది. అలాగే ఇంకా మేము ఇందిరమ్మ ఇల్లు ఒక ఇరవై నాలుగు పేద బలుగు బలహీన వర్గాల మా ఎర్రబెల్లి గ్రామ ప్రజలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇప్పించడం జరిగింది. అలాగే అక్క చెల్లెమ్మల కోసం మంత్రి గారి ఆశీస్సులతోటి ఎర్రబెల్లికి అసలు బస్సే లేదు. అలాంటిది రెండు డిపోల నుంచి, ఒకటి హన్మకొండ డిపో, ఒకటి హుజురాబాద్ డిపో నుంచి ఆర్టీసీ బస్సులు విత్ కలెక్టర్ గారితో ఇనాగ్రేషన్ చేయించడం జరిగింది. ఎర్రబెల్లి గ్రామ ప్రజల చిరస్థాయి కోరిక. మా కాలేజీ పిల్లలకు చాలా ఇబ్బంది ఉండే. అలాంటి సమస్యను మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళంగానే ఒక నాలుగు నెలలనే మంత్రి గారు మాకు రెండు బస్సులు శాంక్షన్ చేయించడం జరిగింది. అలాగే కొత్తకొండ నుంచి నారాయణగిరి వరకు డబుల్ రోడ్డు పూర్తి చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కొత్తకొండ నుంచి మా ఎర్రబెల్లి దుర్గమ్మ వరకు వర్క్ స్టార్ట్ అయింది. గత ప్రభుత్వం రేషన్ కార్డు పది సంవత్సరాలైనా ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డు రాలే. ప్రజాపాలన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రి గారి ఆదేశాల మేరకు ఎర్రబెల్లిలో సుమారు రెండు వందల నుంచి మూడు వందల రేషన్ కార్డులు వచ్చినాయి. అలాగే ములుక ఎర్రబెల్లి నుండి నరారితాండ వయా ములుకనూరు వరకు బీటీ రోడ్డు శాంక్షన్ అయింది ఆరు కోట్ల యాభై లక్షలతోటి. ఎర్రబెల్లి గ్రామ ప్రజల కోసం, మా అక్క చెల్లెమ్మల కోసం బతుకమ్మ కానీ దసరా కానీ మా సొంత ఖర్చులతోటి మేము పండుగను ఎర్రబెల్లి గ్రామ ప్రజల తరపున సంబరంగా గ్రాండ్గా చేయడం జరిగింది. నేను సర్పంచ్గా అభ్యర్థిని భారీ మేటతో గెలిచిన తర్వాత నేను చేద్దామనుకున్న పనులు, నా యొక్క ఎర్రబెల్లి గ్రామం మీద ఉన్న నా ఆలోచన, ఎర్రబెల్లి బతుకమ్మ దగ్గర బతుకమ్మ తల్లి విగ్రహం పెట్టడం, బతుక ఎర్రబెల్లి బామలకుంట కుంట దగ్గర మెట్లు చేయడం, దాని చుట్టూ పెన్షన్ వేసి లైటింగ్ పెట్టడం, మూడవది ఒక ఓపెన్ జిమ్ చేయడం, అలాగే మా డ్వాక్రా మహిళల అక్క చెల్లెమ్మల కోసం ఒక బిల్డింగ్ శాంక్షన్ చేయడం చేయించడం, అలాగే సింగిల్ ఫేస్ కరెంట్ ఎప్పటికీ ఇబ్బంది లేకుండా ఎర్రబెల్లి గ్రామ ప్రజల తరపున కొత్తకొండ నుంచి ఎర్రబెల్లి వరకు ఆదేశించి బదిలాడుకొని మేము సింగిల్ ఫేస్ కరెంటు ఉండేటట్టు చేసుకోవడం. అలాగే మా ఎర్రబెల్లి గ్రామ ప్రజలు పశువులకు ఎలాంటి ప్రమా ఇబ్బందులు జరిగినా, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడల్లా ఇటు వేలేరుకు పోయినా నాలుగు కిలోమీటర్లు, అటు కొత్తకొండకు పోయినా మూడు కిలోమీటర్లు, ములుకుమారు పోవాలంటే పది కిలోమీటర్లు తీసుకుపోవడం వల్ల బాగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మా ఎర్రబెల్లికి ఒక పశువుల దవాఖాన ఉండాలనేది మా యొక్క కోరిక. కాబట్టి ఖచ్చితంగా మంత్రి గారి ఆదేశాలతోటి ఒక పశువుల దవాఖాన నిర్మించడం జరుగుతుంది. అలాగనే ఒక పిఎస్సి కూడా కంపల్సరీ ఒక హాస్పిటల్ కూడా చేయడం అనేది మనకు అవసరం కాబట్టి చేయించడం జరుగుతుంది. అలాగే ఎర్రబెల్లి గ్రామంలోని అంతర్గత సీసీ రోడ్లు మొత్తం కంప్లీట్ చేయడం, అలాగే ఎస్సీ కాలనీ నుండి శ్మశాన వాటిక వరకు కూడా సీసీ రోడ్డు నిర్మించాలనేది ముఖ్య ఉద్దేశం. గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా అంటే, నేను ఎర్రబెల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కత్తెర గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి.